వెళ్దాం. అక్కడైతే అరటిగెల రెడీగా ఉంది, చూద్దాం. ఇవన్నీ అరటిగెలలు అన్నమాట. మనకు ఇక్కడ వర్షం వచ్చే, నీళ్ళు వచ్చే ప్రదేశం ఇక్కడ ఉంది, అందుకే ఇక్కడ వేసుకున్నాం అన్నమాట. అరటిగెల ఉంది, అరటి మొక్కలు వేసుకున్నాం. గెల అయితే బాగుంది.
ఫ్రెండ్స్, మీరు చూసారు కదా, అక్కడ వేసుకున్న అరటి తోట అనేది అది అడవి ప్రాంతంలో వేసాము. సో అక్కడ ఎటువంటి ఆవులు కానీ ఎటువంటి మేకలు కానీ సాధారణంగా అయితే అక్కడైతే వెళ్ళరు. అలాగే మనుషులు కూడా చూడని ప్రదేశం అక్కడ వేసుకున్నాం. అక్కడ వాటర్ వస్తుంది కాబట్టి ఆ అరటి తోట అనేది అలా వేసుకున్నాం. ఒక మొక్క వేస్తే చాలు, చాలా ఎక్కువ మొత్తంలో పెరిగే అవకాశం ఉన్నాయి. మనం చూస్తూ ఉండే.